Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పన్నీర్ కర్రీ, కడాయి పన్నీర్ కర్రీ తయారు చేసుకుందాము. ఇది టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అన్నం, చపాతి, రైస్లోకి దేంట్లోనకైనా బాగుంటుంది. సింపుల్గా ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగా కుదురుతుంది.
కడాయి పన్నీర్ కోసము ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు, పదిహేను నుంచి ఇరవై మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక రెండు ఎండుమిర్చి. ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఈ మసాలాలన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతకి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పావు కేజీ పన్నీర్ తీసుకున్నా, సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకుందాం. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పన్నీర్ క్యూబ్స్ ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక మూడు ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. ఒక పది దాకా కాజు కూడా వేసుకోవాలి.
ఇవి ఒకసారి ఇట్లా రెండు పెద్ద సైజు టమాటాలు సన్నగా కట్ చేసి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇవి సాఫ్ట్గా ఫ్రై మగ్గే వరకు ఫ్రై చేసుకుందాం. టమాటాలు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. ఇది చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఈ మసాలా ఇప్పుడు పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఈ పౌడర్ ఈ పౌడర్ ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. టమాటాని కూడా ఇది ఆనియన్స్ పేస్ట్ పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఇదే ప్యాన్లో ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు పచ్చిమిర్చి వేయాలి. వేసి ఇవి ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ యాడ్ చేసుకున్నాము. పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్నర కారం వేసుకుందాం. ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకుందాం. ఈ ఒక్క నిమిషం ఆయిల్లో ఫ్రై చేద్దాం. పేస్ట్ ఇందులో వేసుకుందాం. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంతసేపు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ ఇట్లా పైకి వచ్చిన తర్వాతకి ఇప్పుడు ఇందులో ఒకటి పెద్ద సైజు ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు క్యాప్సికమ్ కూడా ఇంత ఇంత పెద్ద ముక్కలు చేసి వేసుకోవాలి.
ఆనియన్ క్యాప్సికమ్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు ఇప్పుడు ఫ్రై చేసుకుందాము.
ఆనియన్స్ క్యాప్సికమ్ ముందే వేస్తే మెత్తగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత వేస్తే మధ్యలో తింటుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మన గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుందాం. గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ కసూరి మేతి ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఎల్లాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కలను వేసుకుందాము. వేసుకొని ఒక్కసారి కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం.
ఐదు నిమిషాల తర్వాతకి ఇప్పుడు ఒకసారి కర్రీ కలుపుదాము. కర్రీ మంచిగా అయ్యింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి.